హాయ్ అందరికి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు మేము బద్రీనాథ్ టెంపుల్కి పోతున్నాం. మన హైదరాబాద్లో మేడ్చల్లో ఉంది కదా, అక్కడికి వెళ్తున్నాము. ఎక్కడికి పోతున్నాం?
గుకి.
ఏ గూకి?
టెంపుల్.
హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు ఇటు. ఇదే రోడ్డు, కానీ ఇక్కడ సేమ్ మన ఊరు లెక్క ఉన్నది, మంచిగా ఉన్నది. ఇక్కడ ఏరియా మొత్తం ఎంత మంచిగా ఉన్నది, పల్లెటూరు లెక్క ఎంత బాగుంది. నాకైతే మా ఊరు యాదకత్తున్నది. అన్ని చెట్లు, చిన్న చిన్న ఇండ్లు, మంచిగా ఉన్నది. కనిపిస్తున్నాయి ఇండ్లు ఎంత మంచిగా ఉన్నాయి, మన ఊర్లో ఉన్నట్టున్నాయి ఇండ్లన్నీ. ఇక మన సిటీలోకి పోతే అన్ని బిల్డింగ్లే. పల్లెటూర్లు, పచ్చని పొలాలు, బర్రెలు కూడా కనబడుతున్నాయి ఇన్ని. <laughs> ఇది వెంచర్ ఉన్నట్టుంది కదా. ఇంకా 2 కిలోమీటర్లు ఉన్నది మనం చేరుకోవడానికి. ఓకేనండి, చేరుకున్నాం. చూడాలి, మేమున్న కాడికి అయితే ఈ టెంపుల్కి 25 కిలోమీటర్లు పట్టింది. చూసిల్లా, అసలు మొత్తం ఓపెన్ ప్లేసే, చుట్టుపక్కల అంత గ్రీనరీ ఏరియాని. చేరుకున్నామండి. పార్కింగ్ ప్లేస్ కా 50యా? కొబ్బరికాయలా ఎంత?
40.
వీళ్ళు ఒకటి ఒకటి కొడతారు కదా అక్కడ. తీసుకో. 25 రూపీసా కొబ్బరికాయకు?
40.
40, ఆహా, 40 రూపాయలు కొబ్బరికాయ. ఇదంతా పార్కింగ్ ఏరియా.
రూపీస్ ఉట్టి కొబ్బరికాయ రాదు.
ఇదంతా పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ ప్లేస్కి
సరే సరే.
పార్కింగ్ ప్లేస్కి 50 రూపాయలా? ఓకే. ఇక్కడ మనం ఎక్కడ పార్కింగ్ ఇక్కడ?
ఇష్టం అక్కడ పెట్టుకోవచ్చు.
ఇదంతా పార్కింగ్ ప్లేస్ అన్నట్టు. ఇక్కడ మంచిగా ఎంత మంచిగా వచ్చి చేసుకోవడానికి మంచిగా ఉంటుంది, తినడానికైనా పార్కింగ్ చేసుకోవడానికి ఇక్కడ మంచిగా ఉంది ప్లేస్ అయితే. చేరుకున్నాం మేము. నేను లిఫ్ట్కి పెట్టుకున్నాను, నాకు నా బిడ్డ కూడా మా లిఫ్ట్కి పెట్టుకుంటుంది. అవసరమా నీకు? ఆ? చూసిల్లా? అసలు మేము వచ్చినాం కానీ ఇక్కడ పబ్లికే లేరు, చాలా తక్కువ ఉన్నారు. ఇవన్నీ వేసినవన్నీ ఏంటి అంటే కొబ్బరికాయలు, సామాన్లు దొరుకుతాయి కదా దేవునికి సంబంధించినవి అవన్నీ. కాకపోతే ఇంకా ఓపెన్ కాలేవు, తొందరగా వచ్చినాం అన్నమాట. చూసిల్లా, కనిపిస్తుందా ఎంత బాగుంది అసలు? ఏమన్నా ఉన్నదా? కాళ్ళు కడుక్కుంటున్నావా? ఇవన్నీ ట్యాప్స్. ఎంత కాళ్ళు కడుక్కోవడానికి. ఇక్కడ నుండి వచ్చి ఇక్కడ అన్ని కాళ్ళు కడుక్కోవాలి, కాళ్ళు కడుక్కోవడానికి. గ్రహాలు అవి, నవగ్రహాలు ఇవన్నీ. ఇక్కడ నుండి దారి ఉంది, నేను చూపిస్తా.
దారి ఇది. దత్తాత్రేయ స్వామి కదా? దత్తాత్రేయ స్వామి. ఎంత మంచిగా కట్టిల్లు కదా, మస్తు ఉన్నది కానీ గుడి మాత్రం. గుడికి వచ్చినావా? గుడికి వచ్చినావా? బాగుందా? ఇటు చూడు ఒకసారి, ఇటు కనిపిస్తుందా? బాగుందా? నాథ స్వామిని కనిపిస్తుందా? పైన రాసి లక్ష్మీ అమ్మవారు ఈమె కనిపిస్తుంది. ప్రసాదాలు దొరుకుతున్నాయి అన్నట్టు. బాలాజీ స్వామి. ఒక్కొక్కటి ప్యాకెట్ 100 రూపాయల? నాలుగిటికి 100 రూపాయల? 100 రూపాయ. ఇది కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అన్నమాట. ఇక్కడ కిందికి వచ్చినాక కొట్టాలి, పైన కొట్టేది అలా లేదు. శివపార్వతులు, వినాయకుడు కనిపిస్తుందా? ఎంత బాగుందో. ఇవన్నీ తోరణాలా? ఇప్పుడే తీస్తున్నారు కదా, లేట్ అయిందా? మేము తొందరగా వచ్చినామా?
మీరు తొందరగా వచ్చి.
అంతేనా? అదే అన్నీ బంద్ ఉన్నాయని. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ తోరణాలు, అవి మొబైల్ పౌచ్, అది పర్సా? అది హ్యాండ్ బ్యాగా?
ఇంపోర్ట్ ఇదంతా.
Okay okay.
Rajasthan, Gujarat.
Okay, బాగుంది బాగుంది బాగుంది. అవునా, బాగున్నాయి, మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఈ చుట్టుపక్కల అన్నీ పచ్చని పొలాలు ఉన్నాయి చూడలే, కనిపిస్తున్నాయి. అన్ని పొలాలే ఉన్నాయి, మామిడి తోటలు, పొలాలు, దాని పక్కనే గుడి అన్నమాట. ఇది. ఇక్కడ వేసినవి అన్నీ ఇవన్నీ ఏంటంటే పూజ సామాన్లు, కొబ్బరికాయలు, పూజ సామాన్లు అన్నీ కొంటారు కదా, అవి అన్నమాట. కనిపిస్తుందా? ఇలా ఇక్కడ ఆంధ్ర స్పెషల్ స్వీట్స్ అన్నమాట. ఆంధ్ర స్పెషల్ స్వీట్సా?
దీన్ని ఏమంటారు? కాజా.
ఇది కాజా.
మడత కాజా.
మడత కాజా. Okay okay. ఇవేంటి?
మామిడి తాండ్ర ఇది.
మామిడి తాండ్రనా? ఓకే.